జై వాసవి. VCI వారి నిత్య వార్తా సమాహారం వాసవి మిషన్ టుడేకు స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. VCI news. Ugadi Vasavi క్లబ్ల ఆధ్వర్యంలో ఘనంగా ఉగాది వేడుకలు. V302A జిల్లా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పేదలకు నిత్యావసరాల పంపిణీ. V215A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో వృద్ధులకు బిస్కెట్లు, టవల్స్ పంపిణీ. V216A జిల్లా VASAVI CLUB సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం సేవా కార్యక్రమాలు. V216A జిల్లా Vasavi club new K Kotapadu rural ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం. V204A జిల్లా VASAVI CLUB వనితా నరసరావుపేట ఆధ్వర్యంలో శృంగేరి మఠంలో పంచాంగ శ్రవణం. V204A జిల్లా VASAVI CLUB దాచేపల్లి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం. V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం సేవా కార్యక్రమాలు. V203A జిల్లా VASAVI CLUB మైత్రి విజయవాడ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం, ఆలయ అభివృద్ధికి వితరణ. V203A జిల్లా మచిలీపట్నం వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం. V203 జిల్లా VASAVI CLUB దూరమామిడి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం. V204A జిల్లా VASAVI CLUB నర్సరావుపేట ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి పంపిణీ. VCI news Ugadi. Vasavi క్లబ్ల ఆధ్వర్యంలో ఘనంగా ఉగాది వేడుకలు. ఉగాది పర్వదినాన్ని పురస్కరించుకొని వివిధ జిల్లాలకు చెందిన వాసవి క్లబ్లు పంచాంగ శ్రవణం, పేదలకు వృద్ధాశ్రమంలో వస్త్రదానాలు చేపట్టాయి. పలు క్లబ్బులు పేదలకు నిత్యావసర సరుకులు పంపిణీ చేశాయి. పంచాంగ శ్రవణకర్తలను ఘనంగా సన్మానించాయి. మరికొన్ని క్లబ్బులు గోపూజ కార్యక్రమంలో పాల్గొన్నాయి. V302 జిల్లా వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పేదలకు నిత్యావసరాల పంపిణీ. V302A జిల్లా Vasavi club VKSP Batrayanpura, Vasavi club Sadhana, Vasavi club Yediyur సంయుక్త ఆధ్వర్యంలో ఉగాది పండుగను జరుపుకున్నారు. ఈ సందర్భంగా సామాజిక సేవా కార్యక్రమంలో భాగంగా 30కి పైగా పేద కుటుంబాలకు నిత్యావసర వస్తువులు, చీరలు, ధోతీలు, షర్ట్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో Ashwath Narayanamurthy, KP Parthasarathi, Narendrababu BK, Saraswathi BV Narayanamurthy, Ajit Kumar, Supriya Ajit, Vasanthi, Shailaja Gupta, బైకే నాగరాజ్ మరియు అన్ని క్లబ్ల పిఎస్టీలు పాల్గొన్నారు.
V215A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో వృద్ధులకు బిస్కెట్లు, టవల్స్ పంపిణీ. V215A జిల్లా VASAVI CLUB రాజమహేంద్రవరం ఆధ్వర్యంలో శ్రీ విశ్వవసనామ సంవత్సర ఉగాదిని పురస్కరించుకొని కోరుకొండ రోడ్ మార్కెట్ యార్డ్ పక్కనే ఉన్న అభయాంజనేయ స్వామి గుడిలో అయ్యవారికి తాంబూలం సమర్పించారు. పండుగ సందర్భంగా వీధి వ్యాపారులు కోరుకొండ వృద్ధాశ్రమంలో వృద్ధులకు టవల్స్ మరియు బిస్కెట్లు పంచిపెట్టారు. ఈ కార్యక్రమం క్లబ్ అధ్యక్షురాలు Sikakolli Shailaja, secretary Muralikrishna, treasurer Kummaraguntla Lakshmikantham, international administrative vice president multiple Sikakolli Karunakumar, Kumaraguntla Veerabhadrarao, Tamanna Suryaprakash Rao, Nageswararao తదితర క్లబ్ సభ్యులు పాల్గొన్నారు. V216A జిల్లా VASAVI CLUB సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం సేవా కార్యక్రమాలు. V216A జిల్లా VASAVI CLUB సబ్బవరం రూరల్ ఆధ్వర్యంలో పెదనాయుడుపాలెం గ్రామంలో పంచాంగ శ్రవణం, మజ్జిగ వితరణ, అయ్యవారికి సత్కారం చేశారు. జోన్ చైర్మన్ బండారు వెంకట నాగరామారావు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. Club president Dangeti Santosh Gupta, secretary Dangeti Sanyasirao, treasurer Nunna Satish, club డైరెక్టర్లు, సభ్యులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి బండారు భువనశ్రీ పుట్టినరోజు సందర్భంగా మజ్జిగ వితరణ చేశారు. V216A జిల్లా Vasavi club new K Kotapadu rural ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం. V216A జిల్లా Vasavi club new K Kotapadu rural ఆధ్వర్యంలో స్థానిక శ్రీ వాసవి కన్యకా పరమేశ్వర ఆలయం వద్ద పంచాంగ శ్రవణం నిర్వహించారు. మెయిన్ రోడ్లోని అభయాంజనేయ స్వామి ఆలయం వద్ద మజ్జిగ పంపిణీ చేపట్టారు. క్లబ్ అధ్యక్షులు పబ్లిశెట్టి సూర్యారావు, సెక్రటరీ కోట్యాడ శివ, ట్రెజరర్ మేడిశెట్టి నానాజీ తదితరులు పాల్గొన్నారు. V204A జిల్లా VASAVI CLUB వనితా నర్సరావుపేట ఆధ్వర్యంలో శృంగేరి మఠంలో పంచాంగ శ్రవణం. V204A జిల్లా VASAVI CLUB వనితా నర్సరావుపేట ఆధ్వర్యంలో స్థానిక శృంగేరి మఠంలో పంచాంగ శ్రవణం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా గవర్నర్ దంపతుల చేత అయ్యగారికి పంచ ధోతి అందజేశారు. ఈ కార్యక్రమంలో ఐఈసీ ఆఫీసర్లు కొత్తమాసు కాశీ విశ్వనాథం, కొత్తమాసు సుజాత లక్ష్మి, వనితా క్లబ్ అధ్యక్షులు గుండా పద్మ, సెక్రటరీ జెమిని శిరోమణి తదితరులు పాల్గొన్నారు. V204A జిల్లా VASAVI CLUB దాచేపల్లి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం. V204A జిల్లా VASAVI CLUB దాచేపల్లి ఆధ్వర్యంలో స్థానిక దేవాలయంలో పంచాంగ శ్రవణం నిర్వహించి పండితులకు పంచెలు, దోతులు పంపిణీ చేశారు. అనంతరం భక్తులకు ప్రసాద వితరణ చేశారు.
V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం సేవా కార్యక్రమాలు. V206A జిల్లా VASAVI CLUB తాడిపత్రి ఆధ్వర్యంలో స్థానిక వృద్ధాశ్రమంలో పంచాంగ శ్రవణం నిర్వహించి వృద్ధులకు బిస్కెట్ ప్యాకెట్లు పంపిణీ చేశారు. అనంతరం శ్రీకృష్ణ సాయి వృద్ధాశ్రమం, శ్రీ శివకృష్ణ సాయి వృద్ధాశ్రమం, శ్రీ రమణ మహర్షి వృద్ధాశ్రమంలో 90 మంది వృద్ధులకు చీరలు, టవల్స్, పంచెలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమం వాసవి వృద్ధాశ్రమ అధ్యక్షులు Vankadara Chinna Maddiletti, Kopparapu Kumar, treasurer Jaini Seshaphani, IEC officer Bhuma Suryanarayana, vice governor Kuppam Satyanarayana, club adviser Vankadara Pedda Maddulettaiah, IPC officer L Venkata Subbaiah, cabinet secretary Sivakumar, RC Tanguturi Chandrasekhar, zone chairman Achyuta Nagendra Gupta, club డైరెక్టర్లు శేషు, బివిఎస్ కృష్ణ, రామకృష్ణ, శివశంకర్, సంతోష్, నాగార్జున, శంకరయ్య, సుబ్రహ్మణ్యం, సుబ్బరత్నమయ్య, శంకరయ్య తదితరులు పాల్గొన్నారు. V203 జిల్లా VASAVI CLUB మైత్రి విజయవాడ ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం, ఆలయ అభివృద్ధికి వితరణ. V203 జిల్లా VASAVI CLUB మైత్రి విజయవాడ ఆధ్వర్యంలో పెద్దపులిపాక విజయరాజేశ్వరి ఆలయంలో శ్రీ శ్రీ వసుదేవనందగారి స్వామిని సత్కరించి నూతన వస్త్రాలతో పాటు ఇతరాలు అందజేశారు. ఆలయ అభివృద్ధి కోసం 15,000 రూపాయలు అందజేశారు. పంచాంగ శ్రవణకర్త భక్తులు వసుదేవరావును శాల్వాతో సత్కరించి నూతన వస్త్రాలు బహుకరించారు. ఇంకా ఈ కార్యక్రమంలో క్లబ్ అధ్యక్షులు Konda Sandhyadevi, secretary Potti Katyayani, treasurer Kotha Madhavi, cabinet joint secretary Tatavarthi Radha తదితరులు పాల్గొన్నారు. V203 జిల్లా మచిలీపట్నం వాసవి క్లబ్ల ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం. V203 జిల్లా Vasavi club Machilipatnam couples Machilipatnam, Vanitha Machilipatnam, Vasavi club Machilipatnam ఆధ్వర్యంలో స్థానిక గొడుగుపేట శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో పంచాంగ శ్రవణం నిర్వహించి ఘనపాటి విష్ణుభట్ల రామ పంచాంగ శ్రవణం చేశారు. అనంతరం ఆయన శాల్వాతో సత్కరించారు. భక్తులకు పంచాంగ పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఐపీసీ ఎండూరి సురేష్, ఆర్ఎస్ అన్నం అశోక్, జిల్లా public relation officer T Ranganayakulu, Vasavi club secretary Jayavarapu Prasad, Vanitha club అధ్యక్షులు శ్రీదేవి, కపుల్స్ క్లబ్ అధ్యక్షులు తమన్నా మధు, సెక్రటరీ తమన్నా ప్రసాద్, ట్రెజరర్ మామిడి భాస్కర్ దంపతులు పాల్గొన్నారు. V203 జిల్లా VASAVI CLUB దొరమామిడి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం. V203 జిల్లా VASAVI CLUB దొరమామిడి ఆధ్వర్యంలో పంచాంగ శ్రవణం అనంతరం గోపూజ నిర్వహించారు. ఈ కార్యక్రమం క్లబ్ కార్యవర్గ సభ్యులు పాల్గొన్నారు.
V204A జిల్లా VASAVI CLUB నరసరావుపేట ఆధ్వర్యంలో ఉగాది పచ్చడి పంపిణీ. V204A జిల్లా VASAVI CLUB గ్రేటర్ నరసరావుపేట ఆధ్వర్యంలో స్థానిక శివుడి బొమ్మ సెంటర్లో ఉగాది పచ్చడి పంపిణీ చేశారు. ఎక్కాల సత్యనారాయణ ఇందుకు స్పాన్సర్ చేశారు. Governor Munagala Chiranjeevi, IAC officer AV Sitaramayya, Potti Hanumantharao, club president Kota Satyanarayana, secretary Nomula Sriramamurthy, treasurer Ratnababurao పాల్గొన్నారు. ఇంతటితో నేటి నిత్య వార్తా సమాహారం సమాప్తం. తిరిగి రేపు ఇదే సమయానికి కలుసుకుందాం. జై వాసవి.